श्रीशङ्कराचार्यविरचित कालभैरवाष्टकम्।
శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మ బంధువులందరికీ ఉదయపూర్వక నమస్కారం. నేను మీ Kalabhairava Swami, Kalabhairava Guru, Kalabhairava T V YouTube channel చూస్తున్నటువంటి నా ఆత్మ బంధువులందరికీ స్వర్ణాకర్షణ భైరవ స్వామి దివ్యమంగళాశీస్సులు లభించుకాక. దేవి శరన్నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు అష్టమి బుధవారం పదిహేడవ తారీఖు. ఆ రోజున్నటువంటి నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ యొక్క ఉత్తరాషాఢ నక్షత్రము రవిగ్రహానికి సంబంధించినటువంటిది. ఈ ఉత్తరాషాఢ నక్షత్రంతో పాటుగా ఉత్తర లేదంటే ఉత్తర ఫల్గుని, కృత్తికా నక్షత్రము, కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఈ మూడు రవిగ్రహానికి సంబంధించినవి. మాతాంగేశ్వరి, మాతాంగి, శ్యామల, లఘుశ్యామల, రాజశ్యామల అనేటటువంటి యొక్క అమ్మవార్ల యొక్క ఆధీనంలో ఉంటుంది రవిగ్రహము. ఈ మూడు నక్షత్రాల వారు. ఈ నక్షత్రాల్లో పుట్టిన వారికి విశేషమైనటువంటి తెలివితేటలు ఉంటాయి. కానీ వీళ్ళకి ఒక మార్గం కావాలి. ఆ మార్గం కోసము ఈ అమ్మవారి యొక్క ఆరాధన, సాధన, జపం చేస్తే వీరు కోరుకున్న ప్రతిదీ కూడా వీరి వశమవుతుంది. వీరికి అపురూపమైనటువంటి అందము, లావణ్యము, ముఖములో మంచి వర్చస్సు కూడా జన్మతః ఉంటాయి వీళ్ళందరికీ. కాస్త ఎవరిని గుడ్డిగా నమ్మకుండా ఉంటే సరిపోతుంది అంతే. వీళ్ళ జీవితంలో ఎవరి జీవితంలోనూ కూడా ఎప్పుడూ కూడా ఇబ్బంది అనేది రాకుండా కంటికి రెప్పలా కాపాడేటటువంటి దేవతయే మాతాంగేశ్వరి దేవత. అష్టమి రోజున దుర్గాష్టమి రోజు దుర్గాష్టమి పర్వదినం సందర్భంగా మన మఠంలో ఈ యొక్క కాలభైరవ సహిత మాతాంగేశ్వరి మహాయాగం జరగబడుతుంది. కేవలము ఈ మూడు నక్షత్రాల వారు మాత్రమే పాల్గొనాలి. krittika nakshatra, uttara nakshatra, ఉత్తరాషాఢ నక్షత్రాల వారు మాత్రమే ఈ యొక్క హోమంలో పాల్గొనాలి. వారు మాత్రమే వారి యొక్క స్వహస్తాలతో ఆ యొక్క పదార్థాన్ని హవనంలో సమర్పించాలి. దాని ద్వారా వారి జీవితంలో ఉన్న రవిదోషము, పితృదోషము, నక్షత్ర దోషము, పీడలు, వేధింపులు, శత్రు సమస్య, అవమానాలు, ఇలాంటి సమస్యనైనా పోగొట్టే దేవత మాతాంగేశ్వరి అమ్మవారు. అత్యంత శక్తివంతమైనటువంటి దేవత. ఈమె నెంబర్ వన్ సంఖ్యను సూచిస్తుంది. ఈ దేవ ఈ యొక్క అమ్మవారికి క్షేత్రపాలకుడు మతంగ భైరవుడు. ఈమె రవిగ్రహానికి సంబంధించిన దేవత. పూర్తిగా ఈ యొక్క మూడు నక్షత్రాలను కూడా ప్రభావితం చేసేటటువంటి దేవతయే ఈ యొక్క మాతాంగేశ్వరి అమ్మవారు. శ్యామలాంబ అనేటటువంటి పేరు కూడా ఈమెకుంది. శ్యామలాదేవి. అలాగే చాలా గ్రామాల్లో గ్రామదేవతగా కూడా అమ్మవారు మనం దర్శనమిస్తూ ఉంటారు. రాజమాతాంగి రాజవశీకరణ శక్తి ఇస్తుంది. ఈమె అధికారాన్ని ఇస్తుంది, రాజయోగాన్ని ఇస్తుంది. మన జీవితాన్ని కేవలం కొన్ని క్షణాలలో, నిమిషాలలో కూడా మార్చేటటువంటి శక్తి స్వరూపిణియే raja shyamala. ఈమెకు వశీకరణ శక్తి ఉంటుంది అమ్మవారికి. సకల జనాలను, సకల వ్యక్తులను, సకల అధికారులను కూడా, సకల రాజకీయ నాయకులను కూడా వశీకరణ చేసేటటువంటి, ప్రభావితం చేసే శక్తి కలిగినటువంటి దేవతయే ఈ యొక్క మాతాంగేశ్వరి. చాలామంది చూస్తూ ఉంటాం, రాజకీయ సంబంధమైన వ్యక్తులందరూ కూడా ఈ యొక్క మాతాంగేశ్వరి అమ్మవారి యొక్క హోమము జపము చేస్తే, ఎందుకంటే వాళ్ళకి సమాజంలో ఆకర్షణ కావాలి, జనాకర్షణ కావాలి, జన వశీకరణ కావాలి. అందుగురించి తప్పకుండా ఈ యొక్క రాజమాతాంగి అమ్మవారిని వారు మనసు లోపల మననం చేసుకుంటూ ఉంటారు. మంచి గొప్ప స్థితిలో ఉన్నవారు అందరూ కూడా రాజకీయ రంగాన్ని ప్రభావితం చేస్తుంది, రాజకీయ నాయకులను ప్రభావితం చేస్తుంది, రాజకీయ నాయకుల చుట్టూ ఉండేటటువంటి వ్యక్తులను కూడా ప్రభావితం చేస్తుంది ఈ యొక్క అమ్మవారు. సకల వాక్శుద్ధిని కలిగించే దేవత. గవర్నమెంట్కి సంబంధించి C S, I A S, C E O, P S, P A లాంటి రక్షణ కలిగినటువంటి దేవత ఈ యొక్క అమ్మవారు. ఆరోగ్యానికి సంబంధించి, గుండెకి సంబంధించి, ఊపిరితిత్తులకు సంబంధించి, బీపీకి సంబంధించినటువంటి వ్యాధులను కూడా నివారించేటటువంటి దేవత. ఎర్ర మందారాలు, కదంబ పుష్పాలు, ఎరుపు రంగు పుష్పాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అమ్మవారికి ఇష్టము. రవిదోషం ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ యొక్క అమ్మవారిని ఆరాధన చేయాలి. ఓం మాతాంగై చ విద్మహే ఉచ్చిష్ట చాండాలిన్యై చ ధీమహి తన్నుద్దేవి ప్రచోదయాత్. ఇది అమ్మవారికి సంబంధించిన గాయత్రి మంత్రం మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజున దుర్గాష్టమి రోజున అమ్మవారిని ఆరాధించి సకల కష్టాలు కూడా పూర్తిగా పోగొట్టుకునే సదవకాశం. మంత్రం జపం చేయండి, అమ్మవారి హోమంలో పాల్గొనండి. అలాగే రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి నదీ తీరాన లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి దేవాలయం, మనకు నాణాలను డబ్బులను ప్రసాదంగా ఇచ్చే ప్రపంచంలో ఏకైక దేవాలయం రాజమండ్రిలో మాత్రమే ఉంది. తొమ్మిది అడుగుల కల్పవృక్ష కాలభైరవలింగం నుంచి ఉద్భవించినటువంటి స్వామివారే లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి. ధనాన్నిచ్చే దేవత, కేవలం ఈ స్వామివారి యొక్క మంత్రాన్ని జపం చేసి ఆ యొక్క నాణాలను మన ఇంట్లో బీరువాలో పెట్టుకోవడం వల్ల ధనవృద్ధి కలుగుతుంది. ఇప్పటికే కొన్ని లక్షల మంది స్వామివారిని దర్శించుకొని ఆ యొక్క నాణాలను తీసుకొని వారి వారి గృహాల్లో పెట్టుకొని జపం చేస్తూ స్వామివారి మంత్రాన్ని ఆనందము అద్భుతము కూడా అనుభవిస్తున్నారు. మీ అందరికీ కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు లభించుగాక. శుభం భవతు.